డాడీ, మమ్మీ,
మమ్మీ గిమ్మి యారు ఇక్కడ.
రే భద్రిగా, చాలా దాహంగా ఉందిరా. ఐస్ వాటర్ కానీ కూల్ డ్రింక్ కానీ తెప్పించరా.
భద్రం సాబ్, హిందీ మాలూమ్ హై?
தெரியாதுடா.
తెలియాలి. భద్రం సాలే, దాహమే కాదురా, पेट में आकल भी ज्यादा हो गया. दो पैकेट बिरयानी भी लाओ बे.
Good idea. I like chicken biryani very much.
మీ రెండు పేర్లు లైక్ చేసింది పెట్టడానికి ఇది మీ మామనారు వీడు కాదు.
ఏమంటున్నావో బంగారు పిచ్చిక?
రాస్కెల్, నన్ను కట్టేసింది కాక పిచ్చిక పిట్ట అని నిక్ నేమ్స్ పెడతారా? రే గిరిగా, దాహంగా ఉందిరా, ఐస్ వాటర్ తెప్పించు.
నీ ఐస్ వాటర్ మాట ఎలా ఉన్నా మీ డాడీ ఫోన్ చేసి లక్షల లక్షలు తెప్పించబోతున్నా.
రే, నన్ను కిడ్నాప్ చేసి ర్యాన్సమ్ అడగబోతున్నారా? దానికి ట్వంటీ ఇయర్స్ శిక్ష పడుతుందిరా.
హలో, ఎవరు? చక్రవర్తి గారైనా మాట్లాడుతున్నది?
ఎస్, చక్రవర్తి స్పీకింగ్. నువ్వెవరు?
నేనా? నీ కొడుకుని భద్రంగా బంధించి ఉంచిన పెద్ద మనిషిని.
హలో పూర్ణ, నాకు కొంచెం మంచినీళ్ళు పట్టరా. చూడు మిస్టర్, మా విజయ్కి ఏం ప్రమాదం జరగలేదుగా?
నీ పుత్ర వాత్సల్యం నాకు తెలుసు చక్రవర్తి. నాకు యాభై లక్షలు కావాలి.
ఆల్ రైట్, ఆల్ రైట్, నువ్వు ఎంత డబ్బు అడిగినా ఇస్తాను, ఎలా ఏమన్నా ఇస్తాను, ఎంత తెమ్మన్నా తెస్తాను. బాయ్, నా విజయ్ నాకు కావాలి.
రెడీ చేసుకుని సిద్ధంగా ఉండు. సరిగ్గా ఒక గంటలో మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడికి తీసుకురావాలో చెప్తాను.
సరే, నీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తుంటాను. నువ్వు అడిగిన డబ్బిస్తాను, దయచేసి నా విజయ్ ఏమి చేయొద్దు.
ఏమండి, ఏమిటండి ఆ ఫోను? డబ్బు కోసం దుర్మార్గులు మన అబ్బాయిని ఎత్తుకుపోయారా? నిజం చెప్పండి, చెప్పండి.
కంగారు పడకు పూర్ణ, బాబుకేం భయం లేదు. ఆ ఈడియట్స్ అడిగిన డబ్బు వాళ్ళ ముఖాన్ని కొట్టేస్తే బాబును పువ్వుల్లో పెట్టి మనకు అప్పగిస్తారు.
నా మనసు ఏదో కీడు శంకిస్తుంది. నా కొడుకు ఏదో ప్రమాదం జరుగుతుందనిపిస్తుందండి. నాకు నాకేదో భయంగా ఉందండి, నాకేదో భయంగా ఉంది.
పూర్ణ, పూర్ణ, పూర్ణ. హలో, విజయ్ ఇంకా రాలేదమ్మా, రాగానే నేనే ఫోన్ చేస్తాను. ఎస్, చక్రవర్తి స్పీకింగ్. డబ్బంతా రెడీగానే ఉంది, బయలుదేరమంటావా? చూడు, నేను డబ్బు తెచ్చేలోగా నా విజయ్కి ఏమాత్రం హాని జరగటానికి వీల్లేదు. సరే, ఎక్కడికి? చింతమెట్ట దగ్గర సముద్రం పక్కనున్న పాడుబడ్డ చర్చిగా. ఓకే, వస్తున్నాను. చింతమెట్ట దగ్గర సముద్రం పక్కన పాడుబడ్డ చర్చ్. నాన్న, ఆ పెట్టెలా ఇవ్వండి. ఎందుకు? ఆ డబ్బు వాళ్ళ ముఖాన కొట్టి ఏ ప్రమాదం లేకుండా తమ్ముడిని విడిపించుకొస్తాను.
ఈ క్షణంలో నేను నీకు ఇవ్వదలుచుకున్నది ఈ పెట్టె కాదు Krishna, ఈ విల్లు. విల్ల? అవును, ఆస్తి ఐశ్వర్యం అంతా నీ పేరున రాశాను. నాకెందుకు నాన్న, పుట్టుకు నాకు తెలియదు. పెరిగింది గాలికి ధూళికి. ముందు ముందు ఏనాడో గుప్పెడు బూడిద కాబోయే నాకు ఈ ఆస్తిపాస్తులు ఎందుకు నాన్న? Krishna, అలా మాట్లాడకు బాబు. పుట్టుకతో పేదవాణ్ణి నేనురా, నువ్వు పుట్టుకతోనే లక్షాధికారి. చూడు బాబు, నీ తండ్రి పుట్టుకతో పేదవాడే కాదు, పిరికివాడు కూడా. నిన్ను మీ అమ్మ నుంచి దూరం చేసిన నేరాన్ని ఒప్పుకోవటానికి, నువ్వు బ్రతికే ఉన్నావన్న నిజం చెప్పుకోవటానికి ధైర్యం లేని పిరికివాడు. కానీ Krishna, సమయం చూసి నీ గురించి మీ అమ్మకు చెప్పాలని, నన్ను క్షమించమని అడగాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ ఇప్పుడు అవన్నీ జరగవేమోననిపిస్తోంది బాబు. నాన్న. Krishna, బహుశా నేను నిన్ను కలవటం ఇదే ఆఖరిసారి కావచ్చు. అదృష్టం ఉంటే నీ తమ్ముడు నేను ఇద్దరం కలిసి వస్తాం, లేదా నీ తమ్ముడు ఒక్కడే రావచ్చు, లేదా మేమిద్దరము రాకపోవచ్చు. నాన్న, నేను చెప్పేది వినండి. నేను ఏనాడో విడిపోయిన బంధాన్ని గనుక నేను రాలిపోయినా ఎవరికీ బాధ ఉండదు. అంతేకాదు, కలకాలం మా అమ్మ సుమంగళిగా ఉండాలన్నదే నా ఆశ. నన్ను వెళ్ళనివ్వను నాన్న. వీల్లేదు, నువ్వు వెళ్ళటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. క్షమించండి నాన్న, నన్ను క్షమించండి.
విజయ్, బాబు విజయ్,
వెళుతున్నానమ్మా. దైవం చల్లగా చూస్తే తమ్ముడితో కలిసి వస్తాను, లేదంటే నేనేమైపోయినా సరే తమ్ముడిని మాత్రం నీ దగ్గరకు తప్పకుండా పంపిస్తాను.
ఏమండి ఇంకా ఇక్కడే ఉన్నారా? త్వరగా వెళ్ళండి, వెళ్ళి నా బాబుని తీసుకురండి. విజయ్,
అమ్మా పూర్ణ, ఏమైందమ్మా నీకు?
విజయ్, నాకేమీ కాలేదన్నయ్య. బాబు మీద దిగులతో మనసంతా ఆవేదనగా ఉంది.
ఆంటీ, విజయ్ రాలేదా?
రాలేదమ్మా,
చక్రవర్తి ఎక్కడమ్మా?
బాబుని తీసుకొస్తానని వెళ్ళారు.
ఎవరో మూలుగుతున్నారు అక్కడ.
ఆయన గొంతుకులాగుందే.
ఏమండి ఏమండి ఏమైందండి?
ఏమిట్రా ఇది? ముందు కట్లు తర్వాత చెప్తాను. ఏడి వాడెక్కడ?
Everything ready. ఏ క్షణంలో కావాలంటే ఆ క్షణంలో గాల్లోకి ఎగిరిపోవచ్చు. గురు, చక్రవర్తి వచ్చేశాడు. మిస్టర్ చక్రవర్తి, నీ కొడుకు ప్రాణాలతో నీకు దక్కాలంటే ఏ అఘాయిత్యానికి తలపడకు. మర్యాదగా చర్చాలో సూట్ కేసుతో వచ్చి మేరీ మాత ముందు నిలబడు.
గిరి, ఆ సింహం మన బోన్లోకి వచ్చింది. ఆ బాక్స్ మన చేతికి రాగానే తండ్రి కొడుకుల్ని షూట్ చేసి ఆ సముద్రంలో పారేయి.
డాడీ, మిమ్మల్ని చంపడానికి వీళ్ళు ప్లాన్ వేస్తున్నారు. మద్రాస్ డాడీ, వీళ్ళు పారిపోండి. Escape daddy, escape daddy, escape.
రై, వీడిని జాగ్రత్తగా చూస్తూ ఉండండి. ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, వెతకండి. కమా.
ఏయ్, who are you? అచ్చం మా డాడీలా ఉన్నావు. ఇది మా డాడీ డ్రెస్. మా డాడీని ఏం చేశావు? ఏయ్, నైఫ్ ఎందుకు తీశావు? ఓ, కట్లు విప్పుతున్నావా? మా డాడీని ఏం చేసావో చెప్పు. ఇప్పుడు అవన్నీ చెప్పడానికి టైం లేదురా.
రాస్కెల్, రాళ్ళు పెట్టి మోసం చేస్తారా?
అయితే డబ్బంతా వాడి దగ్గరే ఉండుంటుంది.
విజయ్, నువ్వు వెళ్ళి కార్ స్టార్ట్ చేసి పెట్టుకో, నేను వీళ్ళంతా చూసి వస్తాను. రే ఆగో, నా జోలికి వచ్చావంటే నేను కొడతాను, ఆ తర్వాత బ్లడ్ వచ్చేస్తుంది, ఆ తర్వాత మళ్ళీ అది క్రైమ్ అయిపోతుంది, నీ ఇష్టం. తప్పుకో తప్పుకో. అమ్మో గన్ను. రే, గన్తో వచ్చావంటే నాకేం పర్లేదు, నీకు మాత్రం ఉరిశిక్ష పడుతుంది. పారే పారే.
என்னடா అది?
తుపాకీడా?
తుపాకీ. అడి అడి ఊపర్ అడి అడి.
எனக்கு தெரியாது, எனக்கு தெரியாது.
ఘాటుగా కాల్చడం తప్పురా రాసుకెళ్ళి. చేతులు నీ వైపుకి తిప్పానంటే చస్తావురా.
బాయ్.
మమ్మీ, Krishna, బాబు, పూర్ణ, ఎన్నోసార్లు నువ్వు పెద్దవాడు బ్రతికే ఉంటాడండి అనేదానివి. నీ తల్లి మనసుకొచ్చిన అనుమానం నిజమే పూర్ణ.
ఏమండి?
అవును పూర్ణ, సమయం వచ్చినప్పుడు నీకు కానుకగా ఇస్తానన్నది వీణ్ణి. వీడే పూర్ణ, నీ పెద్ద కొడుకు Krishna.
నా పెద్ద కొడుకు Krishna. బాబు Krishna, బాబు Krishna, బాబు Krishna,
అమ్మా, నీ ఒళ్ళో పెరక్కపోయినా నీ ఒళ్ళో ప్రాణాలు వదులుతున్నాను. నాకే అదృష్టం చాలమ్మా.
బాబు Krishna, అలా మాట్లాడకు బాబు, అలా మాట్లాడకు.
అమ్మా, నా ఒళ్ళంతా తుపాకీ గుళ్లతో తూట్లు పడినా ఏ తూటా నా గుండెని ఏమీ చేయలేకపోయింది. ఎందుకో తెలుసా అమ్మా? నా గుండెంతా నువ్వే నిండి ఉన్నావమ్మా.
Krishna, డాక్టర్, నా బిడ్డను రక్షించండి.
డాక్టర్ పసితనంలోనే ప్రాణాలు కాపాడారు. అందువలనే మా అమ్మను కలుసుకునే అదృష్టం దక్కింది. చేసిన ఉపకారానికి చేతులెత్తి మొక్కుతున్నాను. ఒక రకంగా నేను పుట్టగానే మృతుణ్ణి, ఆ మృత్యువు దగ్గరికే వెళ్ళిపోతున్నాను. Radha, తమ్ముడు అమాయకుడు, వాణ్ణి నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. నాన్న, నాన్న,
Krishna,
తమ్ముడు, నాన్న, సాధారణంగా పుట్టుక ఆనందమైంది, చావు విషాదమైంది. కానీ కానీ నాకు మాత్రం పుట్టుక కంటే చావే ఆనందమైంది.
బాబు,
కారణం మీరంతా దగ్గరున్నారు. అమ్మా, నాకేమీ కనిపించడం లేదమ్మా.
Krishna,
ఎక్కడున్నావమ్మా?
నువ్వెక్కడున్నావు అమ్మా?
ఇక్కడే ఉన్నాను Krishna, ఇక్కడే ఉన్నాను.
అమ్మా, అంత చీకటిగా ఉంది, నాకేమీ కనిపించడం లేదు.
బాబు.
నన్ను వదిలిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా.
లేదు బాబు, లేదు, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను. జీవితాంతం నిన్ను వదిలిపెట్టి ఉండింది చాలు నాయన.
అమ్మా, అమ్మా.